హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో మామిడికాయ పచ్చడి పెట్టుకుంటున్నాము. మా చెట్టు, మా తోటలో కాయలే. మా చెల్లెలు ఇదివరకు కుమారి ఓర్మికా వేవర్స్ అనే యూట్యూబ్ ఛానల్లో పెట్టిద్ది. అవన్నీ మా చెట్టు అనమాట. ఆ చెట్టు కాయలు కోసం మీకు చూపించాలని ఒకటి ఉంచా. ఫస్ట్ ఆ కాయలు తెచ్చి శుభ్రంగా నీళ్ళలో కడిగి పొడి బట్టతో తుడిచి కొంచెం ఆరనిచ్చి అగో ముక్కలు కొట్టించి అవన్నీ వేస్ట్ తీసాం. మొత్తం వేస్ట్ తీసి ఇప్పుడేం వాటిని ఉప్పు కొలతల ప్రకారం ఈ సోల ఒక సోలకి 3 గిద్దల కారం, 3 గిద్దల ఉప్పు, 3 గిద్దల ఉప్పు వేసి ఉప్పు కలుపుతాం. ఉప్పు వేసి ముక్కలకు బాగా పట్టించి అదే కదా 3 గిద్దల కారం, అదేం కొలుచుకోలేదు. తర్వాత ఇప్పుడు ఉప్పు తర్వాత కారం వేస్తాం. తర్వాత మెంతిపిండి కొంచెం, అది ఆవపిండి అన్నీ రెడీ చేసుకున్నాము. ఇవన్నీ కలిపి అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు ఒకసారి చెప్తాం. సరిపోయింది.
ఆ అమ్మాయిని అడుగుతుంది, నువ్వే పెట్టదు నువ్వే.
మెంతి పిండి అయితే
కలుపుతాలే.
టోటల్గా మొత్తం పచ్చడి కలపటం అయిపోయింది.
అస్సలు బాగాలేదు, దరిద్రంగా ఉంది.
ఇది ఒరే వెధవ, మా వెధవ చెప్పింది వినబాకండి. ఇదిగో చక్కగా ఉంది.
వీళ్ళు దొరబాకండి అసలు.
వాడికి నేను వీడియోలు చేస్తుంటే వాడికి అసలు ఇది.